కాకినాడ జిల్లా పోలేకుర్రు పంచాయతీ సుంకటరేవు ఎస్సీ గ్రామాల్లోని కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో కార్యకర్తలు అంగరంగ వైభవంగా ప్రతి ఇంటికి ప్రచారం నిర్వహించారు.
తొలి అడుగులో భాగంగా పోలేకుర్రు పంచాయతీ సుంకట్ర ఎస్సీ గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన విధానం ఏ రకం, ఇటువంటి కార్యక్రమాలు అందరికీ అందుతున్నాయి లేదా, ఇంకా ఎవరికైనా అందకపోతే ఏ రకమైన రెక్టిఫై చేయాలి. అంతేకాకుండా ఈ రైతు భరోసా అనేది కూడా ఇంకా 10 రోజులు వేయడం జరుగుతుంది. ఆగస్టులో ఉచిత బస్సు ప్రయాణం చేస్తారు. ఇవే కాకుండా ప్రజలకు ఉండే సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించగా కూటమి ప్రభుత్వం చేయాలని ఉంది. అది చంద్రబాబు గారు ఆదేశానుసారం చేస్తున్నాం. ఏదేమైనా రానున్న రోజుల్లో ప్రజలకు మంచి పరిపాలన అందించాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం మా గౌరవ శాసనసభ్యులు బుచ్చిబాబు గారు, హరీష్ బాబు గారు, చంద్రబాబు గారు, మన పవన్ కళ్యాణ్ గారు అందరి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారం చేస్తున్నాం. ప్రజలకు మంచి సేవలు అందించడానికి మా ప్రభుత్వం ఉంది. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు వడ్లమూడి సతీష్, పోలేకుర్రు గ్రామ పంచాయతీ అధ్యక్షుడిని. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో ఈ డోర్ టు డోర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి 1 ఇయర్ సంవత్సరం అయింది పార్టీ అధికారంలోకి వచ్చి పరిపాలన విధానం ఎలా ఉంది ఏంటి అని ప్రజల్ని తెలుసుకుని చెప్పమన్నారు. అదే ప్రతి ఇంటికి వెళ్తాం, పరిపాలన చాలా బాగుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కానీ గ్యాస్ దీప పథకంలో గ్యాస్ డబ్బులు అనగా, తల్లికి వందనం అనగా, ఎన్టీఆర్ పెన్షన్ అనగా ప్రతి ఒక్కరు ముట్టింది. ఆయన అన్నట్టుగా ఇంకా 3 పథకాలు ఉన్నాయి. ఆగస్టు 15 బస్సు ప్రయాణం ఫ్రీ అన్నాడు, ఆగస్టు 15కి అమల్లోకి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా బాగుందని చెప్తున్నారు. సొంతంతో చాలా ఆనందంగా ఉన్నారు ప్రజలందరూ కూడా.
ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిందని ఎలా ఉంటుంది మనకి?
బాగుంటుందండి.
ఉచిత సిలిండర్లు ఇస్తున్నారా? తల్లికి వందనం ఇస్తున్నారా? రోడ్లు అవి వేసారా?
మాట్లాడు.
రోడ్లు వేయలేదా? ఇవన్నీ ముందు వేసిన రోడ్లు అమ్మ. అమ్మ, ప్రస్తుతానికి ప్రభుత్వం బాగుందా లేదా?
బాగుందండి.
ఓకే.